నమస్తే, శ్రీకృష్ణాయ నమః. అయితే మనకి ఖగోళంలో చాలా చాలా వింతలు జరుగుతూ ఉంటాయి, చాలా చాలా గ్రహాలు మారుతూ ఉంటాయి, ఆ నక్షత్రాల మీదకి మారుతూ ఉంటాయి, వాటిలో అవి మారుతూ ఉంటాయి. కొన్ని కొన్ని గ్రహాలు మనకి మారడం వల్ల, ఆ సంయోగం వల్ల మంచి మంచి ఫలితాలు ఒక్కొక్కసారి ఇస్తూ ఉంటే, ఒక్కొక్కసారి మిశ్రమ ఫలితాలు ఇస్తుంటే, మరొక్కసారి ఏం చేస్తుంటాయంటే కొంతమందికి మాత్రమే మంచి ఫలితాలు ఇస్తూ మరి కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అంటే చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉంటాయి మన ఖగోళంలో ఎప్పటికప్పుడు. అయితే ఇప్పుడు మనకి ఆగస్టులో అనగా 30వ తారీఖు ఈ మంత్ ఎండింగ్లో మనకి బుధుడు సింహరాశిలోకి వెడుతున్నాడు అనమాట. అయితే ఈ సింహరాశిలోకి ఈ బుధుడు సంచారం వెళ్ళడం వల్ల ఎవరెవరికి బాగుంటుందంటే, అంటే ఆల్మోస్ట్ 12 రాశుల వారికి ఏంటేంటి ఇస్తున్నాడు? ధనలాభము, వివాహ అవకాశాలు, గత కొన్ని సంవత్సరాల నుంచి నెలల నుంచి వివాహాలు అవ్వని వారికి వివాహాలు అయ్యే యోగ్యతతో పాటు ఆభరణాలు కొనుగోలు, దీంతో పాటుగా కమ్యూనికేషను, తెలివితేటలు, బుధుడు బుద్ధి ప్రదాత కదా, తెలివితేటలు, కమ్యూనికేషను, వ్యాపారంలో విశేషమైన లాభాలు రావడము, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వాళ్ళకి కూడా ఇది మంచి సమయం కాబట్టి ఇప్పుడు 29 వరకు అంటే ఆగస్టు 29 వరకు ఆ వ్యాపారం చేయాలా వద్దా, అసలు వ్యాపారం నాకు సెట్ అవుతుందా లేదా, ఇలాగ మదన పడుతూ ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ బుధుడు వచ్చేసి ఏం చేస్తున్నాడు, వ్యాపారాలకు మంచి లాభాలను ఇస్తానండహో అంటూ మంచి అవకాశాన్ని తీసుకొచ్చిస్తున్నాడు అనమాట. దీన్ని మనం ఉపయోగించుకోవడంలోనే ఇబ్బంది అంతే తప్ప వాళ్ళు గ్రహాలు ఇచ్చేవన్నీ ఇస్తూనే ఉంటాయి. అయితే వ్యాపారం చేస్తున్న వాళ్ళకి విశేషమైన వృద్ధి లాభం రావడము, వ్యాపార అభివృద్ధి రావడము, లాభాలు రావడము, విస్తరణకు అవకాశాలు రావడము, ఇలాగా మంచి మంచి మార్పులు తీసుకొస్తున్నాడు. తర్వాత దీంతో పాటు కమ్యూనికేషన్ అంటే మీడియా రంగంలో ఉన్న వాళ్లకు, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, చలనచిత్ర అంటే టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి, ఇలాగా కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి విశేషమైన అవకాశాలు, పారితోషికాలు, ఆ తర్వాత మంచి పేరు ప్రఖ్యాతలు ఇలాగా బుధుడు ఇవ్వబోతున్నాడు అన్నమాట. ఇలాగా మన బుధగ్రహము ఇవ్వబోతోంది. అయితే దీంతో పాటు సూర్యుడు కూడా సింహరాశిలోనే ఉండడం వల్ల బుధుడు సూర్యుడు ఇంకా విశేషమైన అనుగ్రహం అండి ఇది. ఈ రెండు అత్యంత పవర్ఫుల్ గ్రహాలు కాబట్టి ఇంకా ఎక్కువగా అంటే బంగారానికి మంచి సువాసన వస్తే ఎలా ఉంటుంది, అలాగుంటుంది అనమాట. అయితే ఈ అనుగ్రహం వల్ల బుధుడు తెలివితేటలు, ధనలాభాలు ఇవన్నీ ఇస్తుంటే ఈ సూర్యగ్రహము రవిగ్రహం ఏమిస్తుంది, శక్తిని, పదవులను, రాజయోగాలను కూడా కలిగిస్తుంది. దీంతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నాడు. అయితే ఈ బుధుడు కంబస్ట్ అవ్వడం వల్ల బుధుడు శక్తి కొంత ఈ కొంత మేరకు, మరి ఎక్కువ శాతం కాకుండా కొంత మేరకు తగ్గే అవకాశం కనబడుతుంది. అది అందరికీ కాదు. గోచార రీత్యా తుల, ధనస్సు మరియు కుంభరాశుల వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఫలితాలు ఇస్తున్నాడు అనమాట. అయితే మరి ఈ గోచార రీత్యా చూసినట్టయితే కనుక ఈ 12 రాశుల వాళ్ళకి బుధుడు యొక్క సింహ గోచార యోగం అన్నమాట. ఈ యోగంలో ఈ ఫలితాలు మేషరాశి వారి నుంచి 12 రాశుల వారికి ఎలా ఉంటోంది అనే అంశంలో మనం ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనేది సవివరంగా మీకు తెలియజేస్తాను. అయితే ఈ 2025 ఆగస్టు 30న బుధుడు సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఈ సంచార ఫలితంగా మనకి మేషాది ద్వాదశ రాశుల వారికి మొత్తంగా అందరికీ ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు, మిశ్రమ ఫలితాలా లేదంటే విశేషమైన ఫలితాలా అనేది కనుక చెప్పుకున్నట్టయితే తులా, ధనస్సు, కుంభ ఈ మూడు రాశుల వారికి విశేషమైన ఫలితాలు, ధనలాభము, కుటుంబ వృద్ధి, తర్వాత ఆభరణాలు కొనుక్కోవడము, భూమి, వస్తువు, వాహనాలు కొనుక్కోవడము, తర్వాత వ్యాపార వృద్ధి, కమ్యూనికేషన్లో మంచి డెవలప్మెంట్ రావడము, ఇలాగా వివాహం కాని వారికి వివాహాలు అవ్వడము, ఇలాగ వాళ్ళు ఏదైతే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు. అయితే ఇప్పుడు మేషరాశి నుంచి మనము మీనరాశి వరకు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రంగానికి ఎలా ఉంటోంది అనేది సవివరంగా తెలుసుకుందాము. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వాళ్లకు విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక మీరు వేగంగా నేర్చుకోవడంలో సక్సెస్ అవుతారు. 4 రకాల విద్యలు నేర్చుకోవడానికి ఇది మీకు సరైన సమయము, వృధా చేసుకోకండి. ఏ స్టూడెంట్ కూడా వృధా చేసుకోకండి. అయితే ప్రత్యేకంగా సైన్సు, తర్వాత అంటే మెడికల్ గాను, న్యాయపరంగాను, తర్వాత రీసెర్చ్ అండ్ డెవలప్మెంటు, సైంటిస్ట్ విభాగము, తర్వాత విద్యకు సంబంధించిన అంటే టీచర్స్ కానీ ప్రిన్సిపల్స్ కానీ ఆ కేడర్లో డిఎస్సి అదే ఇలాంటివి ఏవైనా చెయ్యాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలి, ఇట్లాంటి వాటికి సంబంధించిన చదువులు చదువుతున్న వాళ్లకు విశేషమైన అన్ఎక్స్పెక్టెడ్ విజయాలు మీరు సాధించుకోబోతున్నారు. మిగతా వాళ్లకు మిశ్రమ ఫలితాలు వచ్చేటట్టుగా కనబడుతోంది. ఏది ఏమైనప్పటికీ ప్రతి ఒక్కళ్ళు గోల్ సెట్ చేసుకుని విదేశాల్లో సెట్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా ఈ సమయం పనికొచ్చేటట్టుగా కనబడుతోంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక మీకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. స్థాన చలనాలు కూడా గోచరిస్తున్నాయి. అంటే ఉన్న ఉద్యోగంలోంచి వేరే ఉద్యోగంలోకి మారడం కానీ, లేదా వేరే సంస్థల్లోకి మారడం కానీ, లేదా వేరే ప్రదేశానికి మారడం కానీ, లేదా వేరే క్యాడర్ మారడం కానీ, ఇలా ఎవరికైనా ఏదో ఒక అంశంలో మార్పులు అనేవి గమనించదగ్గవి. వీటిని మీరు తీసుకోవటం వల్ల మీకే ఉత్తరోత్తర లాభాలు వచ్చే అవకాశం ఉంది. అలాంటి అవకాశం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాటిని వృధా చేసుకోకండి, యాక్సెప్ట్ చేసే ప్రయత్నం చేసుకోండి. అయితే నెట్వర్కింగ్ ద్వారా కూడా కొంతమందికి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఎవరైనా నెట్వర్కింగ్ లో ఉంటూ మేము వేరే శాఖలో పనిచేస్తాము అని అనుకున్నా కానీ ఇది చక్కని సమయము, ఆ మారే ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక ప్రతి వ్యాపారస్తుడికి, చేతి వృత్తుల వాళ్ళకి, వ్యాపారస్తులకు, వర్తకులకు, వాణిజ్యవేత్తలకు, పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా వృద్ధి అనేది మీరు గమనించేటట్టుగా కనబడుతుంది అనమాట. దీంతో పాటు పెట్టుబడులు చేసేటప్పుడు కానీ, లేదా కొత్తగా ప్రోడక్ట్ ఏదైనా లాంచ్ చేసేటప్పుడు కానీ, లేదా యంత్రాలు మేము కొత్తగా ప్రోడక్ట్ కోసము ఉపయోగిద్దామనుకుంటున్నాము అనే దానికోసం కానీ, లేదా టెక్నికల్గా మీరు ఏదైనా కొత్తగా మేము మా వ్యాపార సంస్థల్లో పెడదామనుకుంటున్నాము అని అనుకున్న వాళ్ళకి కానీ ఇది చక్కని సమయము. ఈ సమయాన్ని అసలు వృధా చేసుకోకండి. విశేషమైన లాభాలు అందుకోబోతున్నారు. తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క పంటల మీద శ్రద్ధ పెట్టే ప్రయత్నం చేయండి. భూసార పరీక్ష చేయించుకుని భూమి ఎలా ఉండబోతోంది అనేది కొంత నేలల్లో చిత్తడితనం ఉండవచ్చు వాతావరణ ప్రభావం వల్ల. ఇలాంటివి ఏవైనా చూసుకుని భూసార పరీక్ష చేసుకుని అక్కడ మీరు దానికి సంబంధించిన పంట వేసినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు. విత్తనాల విషయంలోనూ, క్రిమి సంహారక మందుల విషయంలోనూ ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకుని ముందుకెళ్ళండి. ఎందుకంటే ఆ సమయాన్ని బట్టి, తేమను బట్టి, వాతావరణాన్ని బట్టి కొన్ని విత్తనాలు నాశనం అయిపోయేటట్టు, వృధా అయిపోయేటట్టుగా ఉంటుంది. ఈ విషయంలో ఎంపిక విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కొన్ని కీలకమైన సమస్యలు, గత కొంతకాలం నుంచి వేధిస్తున్న సమస్యలు పరిష్కారానికి వచ్చే అవకాశంతో పాటు సానుకూలంగా కొన్ని మార్పులు కానీ వార్తలు కానీ చోటు చేసుకునే అవకాశం కనబడుతోంది. వివాహ ప్రయత్నాలు ఎవరు చేసుకోవాలన్నా ఈ సమయంలో చేసుకున్నట్టయితే మంచి సంబంధాలతో సెట్ అయ్యే అవకాశం కనబడుతోంది. సంతానం కోసము సంతానం ఉన్నవాళ్ళు కూడా వారి వారి అంటే సంతానం ఉన్న వారి వారి సంతానం పట్ల జాగ్రత్తలు తీసుకోవడము, సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకుని అంటే ఐవీఎఫ్ సెంటర్లు కానీ యూఎఫ్ సెంటర్లు కానీ ఇలాంటివి ఏవైనా వాటికి వెళ్ళేటప్పుడు పెద్దల సలహా తీసుకుని వెళ్ళినట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఏది పడితే దానికి వెళ్ళే ప్రయత్నాలు చేసుకోకండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక అనారోగ్య సమస్యలు అయితే ఈ రాశిలో ఉండే వాళ్ళకి ఎవరికీ ఇప్పుడు కనపట్టలేదు. అయితే గత కొంతకాలంగా మీరు జెనెటికల్ గా కానీ, లేదా అంటే డిఎన్ఏ ప్రకారంగా కానీ, లేదా అంటే ఇలాగా ఏదైనా దీర్ఘకాలికంగా క్రానికల్ డిసీజెస్ కానీ ఉన్న వాళ్ళు మాత్రము జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక మీకు అన్ని రకాలుగా చక్కగా ఉండే అవకాశం కనబడుతోంది. రాజకీయంగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకునే అవకాశం కూడా చాలా ఎక్కువగా కనబడుతోంది. మీరు ఏ ప్రణాళికలు వేసినా, ఏ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నా ఆలోచించి 1-2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. తద్వారా పేరు ప్రతిష్టలు కూడా పొందే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము విష్ణువుకు సంబంధించిన ఆలయాలు, నవగ్రహాలలో సూర్యుడికి సంబంధించిన ఆలయాలు మీకు ప్రత్యేకంగా ఉండి ఉంటే వాటిని దర్శించుకుని ఏదైనా ఇబ్బందులు ఉంటే కనుక తొలగించుకొని దానాలు జపాలు మీ శక్తి కొద్దీ చేసుకున్నట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. నమస్తే. అయితే ఓవరాల్ గా ఈ 12 రాసుల వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, నెంబర్ 1, ప్రతి బుధవారం రోజు నీలి రంగు వస్త్రాలను ధరించి మీరు ఏదైనా పని చేసుకున్నట్టయితే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అయితే బుధుడికి అష్టోత్తర నామాలు చదవడము, బుధుడికి సంబంధించినటువంటి ఏదైనా దాన ధర్మాలు కానీ లేదా అంటే జపాలు కానీ ఇలా మీ శక్తి అనుసారము చేసుకోవడంతో పాటు బ్రాహ్మణులకు నీలిరంగు వస్త్రాలను, ఆకుపచ్చ వస్త్రాలను, ఆహారము, పసుపు ఇవి మీ శక్తి కొద్దీ దానంగా ఇచ్చుకున్నట్టయితే ఓవరాల్ గా 12 రాసుల వాళ్ళకి ఇవే వర్తిస్తాయి. ఇండివిజువల్ గా రాసుల వైజ్ చెప్పుకునే పరిహారాలు అవి చేసుకుంటూ ఇవి కూడా చేసుకున్నట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండేందుకు, ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉంటే పోయేందుకు అనమాట. అయితే నాలుగవది, వ్యాపార, ఉద్యోగము, పెట్టుబడులు ఇలాంటి నిర్ణయాలు ఏవైనా తీసుకునేటప్పుడు శుభ రోజులు చూసుకోండి. అంటే మంచి రోజులు ఏవైనా చూసుకొని మీ పెద్దల్ని అడగడం కానీ లేదా జ్యోతిష పండితులను అడగడం కానీ ఇలాంటివి ఏమైనా చూసుకొని కనుక చేసినట్టయితే, ముందుకెళ్ళినట్టయితే నెగిటివ్ లేకుండా సక్సెస్తో ముందుకెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఈ విషయంలో ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని అందరూ మంచిగా ఉండాలి, సక్సెస్ అవ్వాలి, అన్ని సానుకూలమైన ఫలితాలే పొందాలి అని మనసారా కోరుకుంటూ నమస్తే.